స్వాగతిస్తున్నాం అధ్యక్ష. గ్రామీణ ప్రాంత పేదలకి, ఆ పేదల కుటుంబాల్లో పుట్టిన బిడ్డలకి బస్ పాసులు ఇచ్చి గొప్ప సర్వీస్ చేస్తున్న డిపార్ట్మెంట్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ అధ్యక్ష. ఇవాళ అనేక మంది కార్మికులు అనేక సంవత్సరాలుగా మా ఉద్యోగ భద్రత లేదని, మేము ఇంత శ్రమ పడుతున్నా కూడా మాకెక్కడ మాకెక్కడ ఆదరణ లేదనేటువంటి భావన ఉండే అధ్యక్ష. ఇవాళ వాళ్ళందరికీ ఒక భద్రత, ఒక గౌరవం వచ్చినట్టుగా భావిస్తున్నాం అధ్యక్ష. ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే ఒక రెండు మూడు ఇష్యూస్ ఆర్టీసీ విషయంలో చెప్పినాం అధ్యక్ష. వాళ్ళకి డ్యూ ఉన్నటువంటి రెండు పిఆర్సీలు ఉన్నాయి అధ్యక్ష. మరి వాటి విషయంలో మంత్రి గారు ఎట్లా చేస్తారు? ఒకటి వాళ్ళకు కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుంది అధ్యక్ష. దాంట్లో ఒక వెయ్యి యాభై కోట్ల రూపాయల వరకు వాళ్ళకు వాళ్ళ డిపాజిట్స్ ఉన్నాయి. మరి వాటి పట్ల ఎట్లా? మూడోది వాళ్ళ పిఎఫ్ డ్యూస్ ఉన్నాయి అధ్యక్ష. వాటి పట్ల ఏం నిర్ణయం తీసుకుంటారో అదొకటి. ఇవన్నీ వీటి అన్నిటితో పాటుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎంప్లాయీస్ కూడా ఉండే అధ్యక్ష. ఇవన్నిటి విషయంలో కొంత క్లారిటీ ఇవ్వాలని చెప్పి తమ ద్వారా మంత్రి గారికి కోరుతా ఉన్న అధ్యక్ష. ఏది ఏమైనప్పటికీ కూడా వారు మంత్రి గారు ఇంకొక మాట కూడా చెప్పినారు, నలభై మూడు వేల మంది పర్మనెంట్ కార్మికులే కాకుండా కొంతమంది డైలీ వేస్ కింద, కొంతమంది ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, సెక్యూరిటీ గార్డుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. మరి అందులో పనిచేసే ప్రతి చిన్న ఎంప్లాయీని కూడా వాళ్ళకి ఏదో రకంగా కొనసాగించే వాళ్ళ ఉద్యోగానికి భద్రత కల్పించే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుంచి అదే సంస్థను నమ్ముకొని బతికే వాళ్ళు కాబట్టి వాళ్ళ విషయంలో వాళ్ళు పర్మనెంట్ చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళకైనా కన్సాలిడేట్ పేమెంట్ చేసి వాళ్ళ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా లేకపోతే ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగం కొనసాగిస్తారా, అది కొనసాగించాలని చెప్పి తమ ద్వారా నేను విన్నవిస్తూ ఈ ఈ నిర్ణయాన్ని సంపూర్ణంగా సపోర్ట్ చేస్తాను అధ్యక్ష.
బాధ్యుడు.